హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన అమృత తిలకం అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? రాత్రి ఏడు గంటలప్పుడు వాకిటి తలుపు శబ్దమవ్వటంతో రామచంద్రమూర్తి లేచి కర్ర సాయంతో తలుపు దాకా అడుగులు వేసి చిన్నగా తలుపు తీశాడు. బయట చలికాలం, చీకటి, చుట్టూ వాతావరణాన్ని నల్లటి దుప్పటిలా కప్పేసింది. వీధి దీపాల గుడ్డి వెలుగు చీకట్లను చీల్చాలని ప్రయత్నిస్తూ ఉన్నా అంతగా ఫలితం కనిపించటం లేదు. రాబోయేది అమావాస్యలే అన్నట్లుగా ఆకాశంలో నక్షత్రాలు విర్రవీగుతున్నాయి. వయసు మీరిన ఆయన కళ్లకు అంతా నల్లగానే కనబడుతోంది. కాస్త చికిలించి చూశాడు. కళ్ళజోడు కోసం మళ్ళా మంచం దాకా కుంటుకుంటూ ఎక్కడ వెళతాలే అన్నట్లుగా. ఎవరు? వాకిటి పక్కకు తొప్పుకున్న ఆ ఆకారం ఆయన ప్రశ్నకు సమాధానంగా ఓ అడుగు తలుపు వైపుకు వేసింది తడబాటుతో. నేను జయలక్ష్మిని. జయలక్ష్మా? ఆ కంఠం పరిచయమైన కంఠంలాగే ఉండటంతో ఆయన అనుమానంగా చీకట్లోకి చూశాడు. కళ్ళు మూసుకుని తెరిచాడు వింతగా. ఆమె ముందుకు అడుగు వేసి గడప అవతలే ఆయనకెదురుగా నిలబడింది. మీ మొదటి భార్యను. ఆ మాట అంటున్నప్పుడు ఆమె కంఠం వణికింది. ఆ వచ్చిందెవరో అర్థమైనప్పుడు ఆయనకు నోట మాట పెగల్లేదు. బావున్నారా? ఆమె తిరిగి అడిగింది. అతడేం చెప్పాలో తెలియని వాడిలా తల వంచుకుని వెనక్కి తిరిగాడు. మా బాబాయ్ కొడుకు పెళ్ళికొచ్చాను, ఆమె చిన్నగా నసుకుతున్నట్లుగా అంది. లోపలికి రమ్మంటారా? అతడు ముఖం ఆమె వైపుకు తిప్పాడు. చేతికర్ర మీదికి కాస్త వంగాడు. పెదాలు బిగించి ఆమెని చూస్తున్నాడు. అతడి కళ్ళు తడవటం మొదలుపెట్టాయి. ఆమెలో చాలా మార్పు కనబడుతోంది. కళ్ళజోడు పెట్టుకుంటే కానీ తన అలసిన కళ్లకు ఆ చీకట్లో ఆమె అసలు రూపం స్పష్టంగా కనపడదు. ఆయన వడివడిగా కుంటుకుంటూ కర్ర సాయంతో మంచం దగ్గరికెళ్ళాడు. దిండు పక్కగా ఉన్న కళ్ళజోడు తీసుకుని పెట్టుకుని వెనక్కి తిరిగాడు. అవును, ఆమె ఒకనాటి తన జయే. ఆమె ఇంకా గడప అవతలే ఉంది. ఆయన తన ప్రశ్నకు సమాధానం చెప్పకపోవటంతో రాజయ్య లోపలికి అన్నాడు. ఆమె గుండె ఉద్విగ్నతతో కొట్టుకోవటం మొదలుపెట్టింది. ముప్పై సంవత్సరాల క్రితం తనను మెడపట్టుకుని ఈ గడపవతలకు నెట్టింది ఆయనే. రెండు సంవత్సరాల వయసులో ఉన్న తన కూతురు జానకి తన చంకన ఉండగా ఆ క్షణాన ఆమె లోపల కాలు పెట్టింది తడబడుతూ. అదే ఇల్లు, అదే హాలు, ఆ మూలన అదే చెక్క బీరువా, ఆ గోడకు గుడ్డలు వేసే దండెమదే. కానీ ఏమిటో అన్నీ పాతబడ్డట్టు, రంగు వెలిసినట్టు, మట్టి కొట్టుకున్నట్టు. అయ్యో, ఆ మూలన అంత బూజుందేం. మొదటిసారిగా ఆయన చేతిలో తను చెంపదెబ్బలు తింది ఇంటిలో బూజు సరిగ్గా దులపనందుకే.
ఆవిడ పోయిందిట కదా అంది తల వంచుకుని. ఆయన మాట్లాడలేదు. ఇక నిల్చోలేను అన్నట్టుగా పాత దుప్పటి పరిచి ఉన్న ఆ నవారు మంచం మీద కూర్చుని కర్రను పక్కన పెట్టాడు. అవును, సంవత్సరమైంది. తర్వాత ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా నిలబడిపోయిందామె. బాబాయ్ గారింట్లో పెళ్ళైన మర్నాడు ఆయన పెద్ద కొడుకు తన ఈడువాడే. ఏమే జయ, నీ మాజీ మొగుణ్ణి ఒకసారి చూసొస్తావేమిటి? చాలా కష్టాల్లో ఉన్నాడే పాపం. భార్య పోయింది, చేసేవాళ్ళు లేరు. వచ్చే పెన్షన్ తినటానికి సరిపోతున్నా ప్రతి చిన్న పనికి మరొకడి మీద ఆధారపడాల్సిందే. డయాబెటిక్ ఏమో కాలికి లేచిన కురుపు తగ్గకపోవటంతో నానా ఇబ్బంది పడుతున్నాడు. ఎంత నిన్ను వదిలేసినా బంధుత్వం పోలేదు కదా. పెళ్లి శుభలేకిచ్చొద్దామని వెళ్తే ఇది పరిస్థితి. కంటనీరు పెట్టుకున్నాడు. నువ్వెక్కడున్నావు, ఎలా ఉన్నావని అడిగాడు కూడా అన్నాడు. చేసుకున్న వాళ్లకు చేసుకున్నంత. ఆయన ఇప్పుడు కష్టపడుతున్నాడేమో. నేను ఆయన్ని చేసుకున్న కర్మానికి ముప్పై ఏళ్ల బట్టి కష్టపడుతూనే ఉన్నాను అంది నిర్లిప్తంగా. ఆ కుర్చీ లాక్కుని కూర్చో అన్నాడు తలెత్తి ఆమె ముఖంలోకి చూస్తూ రామచంద్రమూర్తి. జయలక్ష్మి కుర్చీ దగ్గరకు వెళ్ళి అందులో పడేసి ఉన్న మాసిన గుడ్డల్ని తీసి దండం మీద వేసి కుర్చీ తెచ్చుకుని ఆయనకి కొద్ది దూరంలో కూర్చుంది. ఎలా ఉన్నారు? ఇలా అన్నాడు చాలా పేలవపు నవ్వుతో. అటు బ్రతకలేక ఇటు చావలేక త్రిశంకు స్వర్గంలో ఉన్నాను. తెరిచి ఉన్న తలుపులో నుంచి ఓ చిన్నపిల్లొచ్చింది. చేతిలో క్యారియర్ పక్కన పెడుతూ, రేపు నేను రావటం కుదరదండి, మా అమ్మను ధర్మాసుపత్రికి తీసుకెళ్ళాలి. అక్కడ ఎంత ఆలస్యం అవుతుందో ఏమో, రేపటికి ఎవరి చేతన్నా తెప్పించుకోండి, రాత్రికి మళ్ళా నేను తెచ్చి పెడతాను అంది. ఆయన మాట్లాడలేదు. ఏం మాట్లాడాలో తెలియక కాదు, ఏం చెయ్యాలో తెలియక. నెల రోజులు బట్టి అసలు బయటికి వెళ్ళలేక ఏర్పాటు చేసుకున్నాడు. తను హోటల్కి వెళ్ళాలంటే చాలా శ్రమతో కూడిన పని. ఇంట్లో వంట చేసుకోలేడు. చేసుకోవాలని ఉన్నా చేత కాదు. ఏనాడైనా వంటింట్లో కాలు పెడితేనా? మీకు ఆ అబ్బాయి ఉండాలి కదా. మా చదువుకున్న కోడలికి పాతిల్లు నచ్చలేదు. ఆమెకు ఇల్లు నచ్చలేదు అనే దానికంటే ముసలిమామగారికి సేవ చేయటం ఇష్టం లేదు అనేది సరైన మాట. వాళ్ళు వేరే ఉంటున్నారు. ఎప్పుడైనా వచ్చి చూసెళ్తూ ఉంటారా? ఎందుకు రారు, వస్తూ ఉంటారు. వచ్చి కూర్చున్న కొద్దిసేపట్లో నా అనారోగ్యం గురించి, నా ఇబ్బందుల గురించి అడిగేదానికంటే వాడు పడుతున్న ఇబ్బందులు, డబ్బుకి కటకటలు చెప్పుకోవటంతోటే కాలమంతా గడిచిపోతుంది. అతడు సుఖంగా లేడన్నమాట పేలవంగా నవ్వాడు రామచంద్రమూర్తి. సుఖంగా లేక కాదు, నేనెక్కడ డబ్బు సాయం చేయమని అడుగుతానోనని ముందు కాళ్లకు బంధాలు. నా నోరు తెరవకుండా కట్టిపారేస్తున్నాడన్నమాట. ఓ నిట్టూర్పు విడిచింది జయలక్ష్మి. ఈయనగారు తననింట్లో నుంచి బయటికి నెట్టి తలుపులేసుకుంటే పుట్టింటికి చేరింది. వాళ్ళు అంత ఉన్నవాళ్ళేమీ కాదు. అయినా తన తండ్రి చాలా అభిమానధనుడు. అలాగే బ్రతికినంతకాలం ఎవరి చేత ఒక్క మాట అనిపించుకోకుండా బ్రతికాడు.
బంధువులు తెలిసిన వాళ్ళు అంతా కోర్టుకు వెళ్ళమన్నారు. ఆయన ఒప్పుకోలేదు. న్యాయస్థానాలు చెడిపోయిన సంసారాల్ని బాగు చేయలేవు. మహా అయితే భరణం ఇప్పించవచ్చు. కానీ నా కూతురు ఒకరి భరణంతో బ్రతకాల్సినంత దీనస్థితిలో లేదు. నా గొంతులో ప్రాణముండగా అది మరొకరి దయాభిక్షం కోసం చేయి చాపదు అన్నారు. నిజమే, అలాగే చూశాడు తనని, తన కూతుర్ని ఆయన బ్రతుకున్నంతకాలం. తన అన్నయ్య వదిన కూడా తనకు ఏనాడో కించిత్ మనస్తాపం కలగకుండా ప్రవర్తించారు. తను వాళ్ల పంచన అనాథగా పడి ఉన్న తన కూతురు పెద్దదైంది, పెళ్ళయింది. తల్లి లేని అల్లుడికి తనే తల్లయింది. ఈ ఇంట్లో నుంచి కాలు బయట పెట్టిన తర్వాత తిరిగి కాలు పెట్టడం ఇదే మొదటిసారైనా ఆయన్ను తను ఇంతవరకు కంటితో చూడకపోయినా ఇక్కడ విషయాలు తనకి తెలుస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా బాబాయ్ కుటుంబం ద్వారా. తర్వాత ఈయన రెండేళ్లకు పెళ్లి చేసుకోవటం, ఓ పిల్లాడు పుట్టటం, ఆ రెండో భార్య రాచి రంపాన పెట్టటం, ఆమె చివరికి జబ్బు చేసి పోవటం. జయలక్ష్మి గతాన్ని నెమరు వేసుకుంటూ ఆయన్నే చూస్తోంది. ఒకనాటి ఆయనలోని పొగరిని, అహంభావాన్ని ఈనాటి చేతగానితనం మృంగేసి దీనత్వపు దుప్పటిలో చుట్టేసింది. తన బాబాయ్ కొడుకు రామం అన్నట్టు తిండికి ఇబ్బంది లేకపోవచ్చు, కానీ ఆప్యాయంగా పలకరించే మనిషే లేడు. అయితే హోటల్ భోజనమేనన్నమాట. సొంత భోజనానికి అవకాశం లేనప్పుడు ఏదో ఒకటి తినాలి కదా మరి బ్రతికేందుకు అన్నాడు ఆయన పేలవంగా. జయలక్ష్మి తల వంచుకుంది. ఒక్కొక్కరిని కొన్ని రోజులు వెలిగిస్తాయి, కొన్ని రోజులు చీకట్లు చుట్టేస్తాయి. ఇది జీవిత భ్రమణంలో అదే సహజం. అమ్మాయికి పెళ్లి చేశావన్నమాట. నేను నీకు చాలా అన్యాయం చేశాను జయలక్ష్మి అన్నాడు వేదనతో. పెళ్ళేం కర్మ, తల్లి కూడా అయింది అంది నవ్వి. ఒక్క కార్డు ముక్క వేసినా వచ్చి చూసి సంతోషించేవాణ్ణేమో. జయలక్ష్మి మాట్లాడలేకపోయింది. శుభలేఖలు ప్రింట్ అయి వచ్చిన తర్వాత అన్నయ్యతో తను అన్నది కూడా. ఆయన అంత సుముఖత చూపలేదు. నువ్వు ఆ ఇంట్లోంచి వచ్చిన తర్వాత బ్రతుకున్నావో చచ్చావో తెలుసుకోవడానికైనా ఒక్కసారి ఇటు పక్కకొచ్చాడా? ఏమిటి ఆయనకి తెలియపరిచేది? వస్తాడో రాడో తర్వాత సంగతి. వచ్చి ఇక్కడ ఏమైనా పిచ్చి వేషాలు వేశాడంటే పెళ్లి పందిట్లో మనకే నామర్ధ. తను మరలా విషయాన్ని ఎత్తలేకపోయింది వాళ్ల ముందు. దాన్ని తీసుకురాలేదా పెళ్ళికి? ఒకసారి కూతుర్ని చూడాలనిపిస్తోంది ఆయనకు. లేదు, అల్లుడిది బిజినెస్, ఎప్పుడూ బిజీనే, ఇంటికి ఎప్పుడొస్తాడో ఎప్పుడు వెళ్తాడో తెలీదు. అది లేకపోతే ఆయనకి తిండికి ఇబ్బందని తీసుకురాలేదు. రామన్ చెప్పాడు, హైదరాబాద్లోనట కదా ఉంటున్నది. దానికి పెళ్ళైనప్పటి నుంచి నేను అక్కడే ఉంటున్నాను. అల్లుడు దాన్ని బాగా చూస్తాడా? ముఖమంతా కుంచించుకుపోతూ ఉండగా సిగ్గుపడుతూ అడిగాడు ఆ మాటను. జయలక్ష్మి నవ్వింది. వాళ్ళు బాగానే ఉంటారు. మళ్ళా మౌనం. అది ఎలాగూ రాలేదు, వచ్చిన మనవరాలినన్నా తీసుకొచ్చుంటే ఒక్కసారి చూసేవాణ్ణి కదా అన్నాడాయన. తీసుకొద్దాం అనుకున్నాను, కానీ మిమ్మల్ని చూసి అది మీరు ఎవరు అంటే ఏమని చెప్పాలి? మీ అమ్మమ్మను వదిలేసిన తాతయ్య అని చెప్పాలా? ఆయన కళ్ళలోకే సూటిగా చూస్తూ అంది. రామచంద్రమూర్తి ముఖం తెల్లగా పాలిపోయింది జయలక్ష్మి మాటకు.
నేను తాతయ్యను కానా దానికి? చాలా నీరసంగా అన్నాడు. ఆమె తడబడ్డది. తనని తాను నిగ్రహించుకున్నది లోపల నుండి తనకొస్తున్న వేదనని, ఆవేశాన్ని. ఏదో ఒకటి చెప్పేదాన్నే, కానీ అది పెళ్ళికొచ్చిన తన ఈడు పిల్లలతో కూర్చుని ఆడుకుంటూ నేను రానమ్మమ్మా అంది. ఇంకో నాలుగు రోజులుంటావా? లేదు, బాబాయ్ ఉండమంటున్నాడు, కానీ వెళ్ళాలి, రేపు వెళ్ళిపోతాం. అసలు ఇంతవరకు మీ కూతురు దాని కూతుర్ని వదిలి నాళ్ళెప్పుడూ ఉండలేదు అంది చిన్నగా నవ్వి. తెరిచి ఉన్న తలుపు గుండా వాకిట్లోకి చూస్తూ ఉంటే రామచంద్రమూర్తికి అంతా చీకటిగానే కనపడుతోంది బయట, తన భవిష్యత్తులాగా. ఒక నిట్టూర్పు విడిచాడు. అప్పటికి జయలక్ష్మి ఆ ఇంట్లోకి వచ్చి గంట అయింది. ఇక వెళ్తాను అన్నట్టుగా ఆయన వంక చూసింది. ఆయన నీరసంగా దిగులుగా ఆమె వంక చూశాడు. రేపొద్దునొచ్చి వంట చేసి పెట్టేదా అన్నది తల వంచుకుని చిన్న గొంతుకుతో. దేనికి? క్యారియర్ తెచ్చే అమ్మాయి రానంది కదా. రేపు రాత్రికి వస్తుందిగా అన్నాడు నిర్లిప్తంగా. ఒక్క పూట భోజనం లేకపోతే ప్రాణం పోదు. కాదు, అలా జరిగిందే అనుకో, అంతకంటే ఈ ప్రాణికి ఆనందించదగింది మరే ఉంది. ఆయన దుఃఖాన్ని ఆపుకోలేకపోయాడు. దిండు పక్కగా పడి ఉన్న మాసిన తువ్వాల తీసి ముఖానికి అడ్డు పెట్టుకుని వలవలా ఏడవసాగాడు. రేపుదయం భోజనం ఉండనందుకు కాదు, జయలక్ష్మి అంత ఆప్యాయంగా ఆ మాట అన్నందుకు. ఎంత ప్రయత్నించినా నిగ్రహించుకోలేకపోయాడు. నాభి నుంచి పైకి చిమ్ముకొస్తున్న ఆ దుఃఖం అతడిలోని వేదనకు అర్థం పడుతోంది. జయలక్ష్మి తడబడింది. లేచి ఆయన పక్కన కూర్చుని ఆయనను పొదివి పట్టుకుని ఆయన దుఃఖానికి ఉపశమనం కలిగించాలి అన్నంత ఆవేశం వచ్చినా నిభాయించుకుంది. ఆయన ఈ రోజున తనకేమవుతాడు? ఆయన తనవాడే అయ్యున్నట్లయితే తన బ్రతికిలా ఉండేదా? మనసు వికలమైంది. ఎవరో అనుకుంటే తను ఆయన్ని చూడటానికి ఎందుకు వచ్చింది? ఆయన అనారోగ్యం గురించి, ఆయన పడుతున్న బాధల గురించి, ఆయన ఒంటరితనాన్ని గురించి తనెందుకు చింతిస్తుంది? ఆయనతో కలిసి సంసారం చేసింది కొద్ది సంవత్సరాలే అవ్వచ్చు, కానీ ఆ బంధం చాలదా తమ మనసుల స్పందనకు? ఆ వయసులో ఉన్న ఒక జీవి దుఃఖం మరో జీవికి బాధ కలిగిస్తుందనేది నిర్వివాదాంశం. ఆయన తనని తాను అదుపులోకి తెచ్చుకుని కళ్ళు తెరిచి ఆమెనే చూస్తూ ఉండగా జయలక్ష్మి లేచింది. నేను వెళ్తాను. వెలుగు నుంచి చీకట్లోకి వెళ్ళాలంటే భయపడాలి. చీకట్లో నుంచి చీకట్లోకి వెళ్ళడానికి వెరపు దేనికి? మంచిది జయ, అసలు నన్ను చూడాలని నువ్వు అనుకోవటమే నీలో నా మీద ఉన్న అభిమానానికి చిహ్నం. ఇక ఇప్పుడు గతాన్ని సమీక్షించుకుంటూ బుర్రలు పాడు చేసుకోవటం దేనికి? మంచిది, వెళ్ళిరా. నువ్వు రావటమే నన్ను క్షమించటంగా భావించి తృప్తి పడతాను. వీలుంటే ఒక్కసారి మన మనవరాల్ని తీసుకొచ్చి నాకు చూపిస్తే మరింత సంతోషిస్తాను అన్నాడు. ఆయన మంచానికి ఆనించి ఉన్న చేతికర్రను అందుకుని దాని ఆధారంతో లేస్తూ ఆయన జయలక్ష్మి ముఖంలోకే చూస్తున్నాడు. ఆమె విశాలమైన నుదుట ఉన్న ఎర్రని కుంకుమ బొట్టును చూస్తున్నాడు. అదే తన ప్రతిబింబం. పెదాలు బిగించి ఆమెనే ఆత్మీయంగా చూస్తూ ఉండగా ఆమె ఒక్కసారి, అదే చివరిసారేమోనన్నట్లుగా ఆయన ముఖంలోకి చూసి చరచర అడుగులు వేసుకుంటూ ఆ చీకట్లో కలిసిపోయింది.
సరిగ్గా మూడు రోజులకు అదే సమయం, అదే చీకటి తిరిగి ఆ ఇంటి గడపలో కాలు పెట్టింది జయలక్ష్మి. ఊరికి వెళ్ళలేదా? లేదు. మా మనవరాలు, దాని పేరేమన్నావు? తీసుకురాలేదేం మరి? దాని పేరు జయే. కావాలని మీ కూతురు అల్లుడు కలిసి నా పేరే పెట్టారు. జయలక్ష్మి ఆయనకెదురుగా కుర్చీలో కూర్చుని చుట్టూ పడి ఉన్న మాసిపోయిన గుడ్డల్ని, చిందరవందరగా పడి ఉన్న సామాన్లని, బూజు పట్టి ఉన్న ఆ గది గోడల్ని చూస్తోంది నిర్లిప్తంగా. మరోసారి రామచంద్రమూర్తి నిరాశగా అడిగాడు, జైను తీసుకురాలేదేం? మొన్న వచ్చి వెళ్ళిన మరునాడు ఇక ప్రయాణమవుదామని అనుకుంటూ ఉండగా అది రజస్వలై కూర్చుంది. దాంతో హడావిడి కంగారు. అమ్మాయికి ఫోన్ చేస్తే తను దగ్గర లేనే అని ఒకటే ఏడుపు. అల్లుడేమో ఊళ్ళో లేడుట, ఈవేళ వస్తాడట. మూడో రోజు కన్నా ఆయన్ని తీసుకొస్తాను, ఆ ఫంక్షన్ ఏదో వచ్చేసారి హైదరాబాద్లో ఘనంగా చేసుకుందాంలే అంది. వాళ్ళు రేపొద్దున వస్తారు, ఎల్లుండి పొద్దున్నే దానికి నీళ్లు పోసి తీసుకువెళతాం. ఇక్కడే మా పిన్ని అన్నీ చేద్దామన్నది, కానీ అమ్మాయి లేకుండా నా వల్ల ఏమవుతుంది? అయినా శాస్త్రార్థం చేయాల్సిన వాటికి లోపం లేకుండా చేస్తున్నావు అంటూనే చీర చెంగుకు ఉన్న ముడి విప్పతీస్తూ మీకిష్టమని చిమ్మిరి తెచ్చాను అంది త్వర త్వరగా. ఆ మాట అంటున్నప్పుడు ఆమె ముఖం కాస్త ఎర్రబడింది సిగ్గుతో. ఆయనతో కాపురం చేసింది కొద్ది సంవత్సరాలే అయినా ఆయన ఇష్టాయిష్టాలు తనకు బాగా తెలుసు. ఆయనకు చిమ్మిరి అంటే ప్రాణం. ఆయన పకపకా నవ్వాడు. నీకింకా గుర్తున్నదన్నమాట? జయలక్ష్మి చాలా ఆప్యాయంగా నవ్వింది. ఆయన చేయి చాపాడు కొండంత ఆశతో. నేను షుగర్ పేషెంట్నే, అయినా నువ్వు తెచ్చావు కాబట్టి తినకుండా ఉండలేను ఆయన చాలా హుషారుగా అన్నాడు. అయ్యో, నాకు ఆ ఆలోచనే రాలేదే అన్నది బాధతో నొచ్చుకుంటూ జయలక్ష్మి. మీకు ఇష్టమనే ఉవ్విళ్ళూరాను, కానీ మీరు తినకూడదనే విషయం నాకు గుర్తు రాలేదు. ఆమె చేతిలో నుండి చాలా చనువుగా అతడు కాగితంలో ఉన్న ఆ చిమ్మిరి ఉండను లాక్కుని నోట్లో వేసుకున్నాడు చటుక్కున. జయలక్ష్మి కంగారు పడింది. పొరపాటు చేశాను అని గొణుక్కోసాగింది. లేదు, నువ్వు సరైన పని చేశావు అంటూ ఆయన కర్ర సాయంతో లేచి నిలబడ్డాడు. ఏమీ కాదు, ఇంకో మాత్ర ఎక్కువ వేసుకుంటాలే, కానీ దిగులు పడబోకు అన్నాడు ఆత్మీయంగా. ఆయన అంత ధైర్యంగా అన్నా తను తప్పు చేసినట్లే బాధపడింది జయలక్ష్మి. కూతుర్ని అల్లుణ్ణైనా తీసుకొచ్చి చూపిస్తావా ఆశగా అడిగాడు. వాళ్ళు ఇక్కడ ఇరవై నాలుగు గంటలు కూడా ఉండరు, ఏమంటారో చూడాలి. ఆయన తల వంచుకుని వడివడిగా బీరువా దగ్గరికి వెళ్ళాడు. దాని పక్కనే ఉన్న చెక్క డ్రాయర్ సొరుగు లాగాడు. అందులో నుంచి బీరువా తాళం చెవులు తీసుకుని డ్రాయర్ సొరుగు మూసి బీరువా తలుపు తెరిచాడు. అందులోవి అన్నీ అటు ఇటు ఒక ఐదు నిమిషాలు దేనికోసమో వెతుకుతున్నట్లుగా కెలికి చిన్న పెట్టెను బయటికి లాగాడు. దాన్ని తీసుకుని జయలక్ష్మి దగ్గరకొచ్చి, ఇక నా దగ్గర మిగిలిన వాటిలో ఇదే కాస్త విలువైనది, ఈ శుభ సందర్భంలో జయకు దీన్ని బహుమానంగా ఇవ్వు అంటూ ఆ పెట్టె మూత తెరిచాడు. తలెత్తి ఏమిటా అది అన్నట్టుగా దాని వంక చూసింది. అది తన పెళ్ళప్పుడు చేయించిన బంగారు నెక్లెస్.
కళ్ళు పెద్దవి చేసుకుని దాన్నే చూస్తూ ఉండిపోయింది కొన్ని క్షణాల వరకు. తీసుకో జయా అన్నాడు ఆప్యాయంగా ఆమె ముఖంలోకి చూస్తూ. జయలక్ష్మి కలవరపెడుతూ లేచి నిలబడింది. వద్దొద్దు, దానికేమీ వద్దు. ఇది తెలిస్తే రేపు మీ కుటుంబంలో లేనిపోని కలతలు రావచ్చు. ఆయన పెదవులు బిగించి ఆమెనే చూస్తున్నాడు. కాదనొద్దు జయ, తీసుకో, ఇది నీది, నువ్వు తీసుకుంటే నాకు ఆనందం. ఆమె తడుస్తున్న కళ్ళతో ఆయన్నే చూస్తూ చేతులు అడ్డంగా ఊపుతుంది. అతడు ఉద్రేకంతో ఊగిపోతున్నాడు. నువ్వు దీన్ని తీసుకోకపోతే నేను చచ్చినంతొట్టే అన్నాడు చివరి మాటలను ఒత్తి ఒత్తి పలుకుతూ. జయలక్ష్మి తత్తరపడింది. అలా అనొద్దు, అలా అనొద్దు అంది దుఃఖంతో గొంతు పూడుకుపోతూ ఉండగా. ఎంతగానో కలవరపడుతున్నది ఆయన ఆ మాటలకు. ఆమె వణికిపోతోంది. మరి తీసుకో. బలవంతాన ఆమె చేతిలో ఆ నగను పెట్టి ఆమె గుప్పిట మూశాడు ఆమె ముఖంలోకే చూస్తూ. అలా చూస్తూ ఉండగానే అతడి కళ్ళు విశాలమయ్యాయి. వాటిల్లో ఆపుకోలేని ఉద్విగ్నత చోటు చేసుకుంది. రెప్పలార్పటం కూడా మర్చిపోయాడు. కళగల ఆమె ముఖానికి వెలుగునిస్తున్న ఎర్రని కుంకుమ బొట్టును చూస్తూ కొద్ది క్షణాలలోనే అతడి మనసులో నిర్ణయం బలంగా నాటుకుపోయింది. తను వీలైనంత త్వరలో ఈ ఇల్లమ్మేసి, ఈ వస్తువులమ్మేసి, ఇక్కడ తనకంటూ ఏమీ లేకుండా చేసి ఎవ్వరికీ, తనకు తెలిసిన ఎవ్వరికీ కనపడని ప్రదేశానికి వెళ్ళిపోవాలి. ఎక్కడున్నది ఏమైంది కూడా తెలియనంత దూరానికి వెళ్ళిపోవాలి. ఆ ఎర్రని కుంకుమ బొట్టు ఆమె నుదుటిన అలాగే వెయ్యి కొవ్వొత్తులు వెలుగనిస్తూ ఆమె జీవితాంతం మెరిసిపోతూ ఉండాలి. ఇక ఇప్పుడు తను ఆమెకు చేయగలిగిన న్యాయం, చేకూర్చగలిగిన ఆనందం అదొక్కటే. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you so much for watching. నమస్తే.